రోజా.
ఎమ్మెల్యే కాదు కదా, కనీసం వార్డు మెంబర్ కూడా కాలేదు. అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
కొద్ది రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ మంత్రిగా పవర్ఫుల్ మహిళా నేతగా ఉన్న రోజాకు ఇక చిక్కులు తప్పేలా లేవు.
జగనన్న జగనన్న అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న అన్న.
ఒకవైపు వైసీపీ ఘోర పరాజయంతో పాటు తాను కూడా ఎమ్మెల్యేగా గెలవలేకపోవడంతో ఇప్పుడు ఆమె ఒక సాధారణ రాజకీయ మహిళా నేతగా మారారు. ఈ సందర్భంగా ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రోలింగ్ కంటెంట్తో ఆమె పేరే ముందు వరుసలో ఉంది. కారణం నోటికి హద్దు లేకుండా పోవడం. మీడియా ముందు మాట్లాడి అటు రాజకీయాలకు ఇటు సినిమాలకు రెండింటికి చెడ్డ రేవడిలా తయారైంది ఆమె పరిస్థితి. వైసీపీ అధికారంలో ఉందన్న గర్వంతో పవన్ కళ్యాణ్ను చంద్రబాబును నోటుకొచ్చినట్లు తిట్టిపోసింది. ఒక నటిగా ఇండస్ట్రీ ఎలా ఉంటుందో అని తెలిసి కూడా పవన్ మాజీ భార్య రేణుదేశాయ్ గురించి నీచంగా మాట్లాడింది. మినిస్టర్ పదవిలో ఉండి మీడియా ముందు ఏం పీకలేరు, వాడెంత వీడెంత అంటూ అసభ్యకరమైన భాషలో తిట్టిపోసింది. ఇక చివరికి పవన్ కు సపోర్ట్గా నిలిచినందుకు జబర్దస్త్ కమీడియన్స్ ను కూడా వదలలేదు. ఆమె మాటలు విన్న ప్రజలకు విసుగొచ్చింది. చీచీ, ఇలాంటి మనిషివేనా మేము గెలిపించింది అనుకున్నారో ఏమో కానీ ఈసారి నగరి ప్రజలు రోజాను డిపాజిట్ కూడా లేకుండా ఓడించి పడేశారు. నిజం చెప్పాలంటే ఆమె నోటి దోల వలనే వైసీపీ ఓడిపోయిందని చెప్పడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదని నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు. రాజకీయాలు ముగియడంతో నెక్స్ట్ రోజా పరిస్థితి ఏంటి అనేది పెద్ద మిస్టరీగా మారింది. సినిమాలో నటిస్తుందా లేక తనకు పేరు తెచ్చిపెట్టిన జబర్దస్త్కు మళ్ళీ జడ్జిగా వెళ్తుందా అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఎన్నికల ఫలితాలు రాకముందు నుంచే రోజా జబర్దస్త్కి జడ్జిగా వస్తుందని వార్తలు వినిపించాయి. ఇప్పటికే జబర్దస్త్లో చాలా మార్పులు వచ్చాయి. రేటింగ్ లేక రెండుగా ఉన్న జబర్దస్త్ ఇప్పుడు మళ్ళీ ఒకటిగా మారింది. ఇంద్రజ జడ్జి స్థానం నుంచి తప్పుకుంది. అది రోజా కోసమే అని వార్తలు వస్తున్నాయి. ఈ వారం కాకపోతే వచ్చే వారం రోజా మళ్ళీ జబర్దస్త్ జడ్జిగా మారనుంది. అయితే ఈసారి రోజాను జబర్దస్త్లోకి తీసుకొస్తే సహించేది లేదని జబర్దస్త్ ఫ్యాన్స్ చెప్తున్నారు. మల్లెమాల ఆమెను తీసుకొస్తే తాట తీస్తామని వార్నింగ్ ఇస్తున్నారు. సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని మళ్ళీ జబర్దస్త్కు వస్తావని ప్రశ్నిస్తున్నారు. జబర్దస్త్ లేటెస్ట్ ప్రోమో కింద దారుణమైన కామెంట్లు పెడుతున్నారు. ఆమెను మళ్ళీ జడ్జిగా తీసుకొస్తే బాయ్కాట్ చేస్తామని, రోజా ఓవర్ యాక్షన్ చూడలేమని చెప్తున్నారు. అంతేకాదు, ఆ డైమండ్ రాన్ని ఈ షోకి తీసుకొస్తే ఒక్కడు కూడా చూడడు అంటూ జబర్దస్త్ బాయ్కాట్ అనే పేరుతో ట్రెండ్ చేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో రోజా ఏం చేస్తుంది అనేది వెయిట్ చేయాల్సిందే. ఎలాగో ఐదేళ్లు ఆమె రాజకీయాల్లో ఖాళీగా ఉంటుంది. అసలు నగరిలో తిరిగే ధైర్యం లేదు. అసలు నగరిలో తిరిగే ధైర్యం కూడా చేయదు. పోనీ సినిమాలో చేస్తుందా, రీ ఎంట్రీ ఇస్తుందా అనేది తెలియదు. జబర్దస్త్కి వస్తే ఫ్యాన్స్ ఇచ్చి పడేసేలా ఉన్నారు. ప్రస్తుతం రోజా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇంకో పక్క మల్లెమాల ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వెయిట్ చేయాలి. మరోవైపు పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఒకవైపు జనసేన గెలిచిన ఆనందంతో పాటు పవన్ కళ్యాణ్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన నేతలపై గుర్రుగా ఉన్నారు. సమయం దొరికినప్పుడు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి అన్న నానుడి మరిచి గత ఐదు సంవత్సరాలుగా అధికారం ఉంది కదా అని లిమిట్స్ దాటి ప్రవర్తించిన వారి పరిస్థితి ఏంటనేది కాలమే నిర్ణయించాలి.